హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం Anu home collections నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నాము. స్పెషల్లీ కట్ శారీస్ కలెక్షన్స్ అనమాట ఈ రోజు వీడియో. సో మొత్తం కూడా మిక్స్డ్ కలెక్షన్ షేర్ చేశారు. అండ్ బ్రాజో కలెక్షన్ ఉంటుంది, mouse crepe, chiffon, satin, organza, soft Banarasi, ఇలా మిక్స్డ్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. సో చాలా ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నారు, విత్ free shipping ఇస్తున్నారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉంది. సో బల్క్ వైజ్గా కూడా తీసుకోవచ్చు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో అండి, హాయ్. ఈరోజు వీడియోలో వచ్చేసి కట్ శారీస్ చూపిస్తున్నానండి. చాలామంది మొన్న స్పేస్ సిల్క్ శారీస్ వీడియో చేసినప్పుడు నార్మల్ శారీస్ కూడా ఉంటే చేయండి అనుగారు అని అడిగారు. చాలామంది అడిగారు. సో వీడియో అయితే చేస్తున్నానండి. దట్టు ఏంటంటే ఇయర్ ఎండింగ్ సేల్ అనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూగా ఇయర్ ఎండింగ్ స్టాక్ అయితే వీడియోస్ వస్తూ ఉంటాయండి. మీరు ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలానే Anu home collection ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. మిక్స్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. సాటిన్ షిఫాను, మోస్ క్రేపు, banaras, brasso, ఇట్లా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఓన్లీ 300 అండి, free shipping. మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా free షిప్పింగ్లో పంపిస్తాను. మీరు బార్గెన్ అయితే చేయొద్దు, టైం పాస్ అయితే చేయొద్దు. చెప్పినా కూడా మొన్న ఒకరిద్దరు టైం పాస్ అయితే చేశారు. అండ్ స్పేస్ సిల్క్ శారీస్ అయితే టోటల్ సోల్డ్ అవుట్ అండి. నిన్న కూడా స్టేటస్ పెట్టాను. స్టేటస్ పెట్టగానే మళ్ళీ సోల్డ్ అవుట్. ఒక 5 days to 1 వీక్లో నేను మళ్ళీ రీస్టాక్ చేపిస్తాను. కొంచెం అప్పటి వరకు వెయిట్ చేయండి ప్లీజ్. రాగానే నేను మీకు ఇంటిమేషన్ ఇస్తాను. అండ్ ఈరోజు మాత్రం రెగ్యులర్గా యూజ్ చేసే ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను అనమాట. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇవి 2 కట్ శారీస్ అండి. 2 పీస్ వస్తాయి. మీరు శారీ పర్పస్ యూజ్ చేసుకునే మాట అయితే జాయింట్ చేయించుకోవాల్సి ఉంటుంది. జాయింట్ చేయించుకుంటే సింగిల్ జాయింట్ వస్తుంది, కంపల్సరీ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ పళ్ళు బ్లౌజెస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను క్లియర్గా వీడియోలోనే మెన్షన్ చేస్తున్నాను. ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. That postal మాత్రమే అవైలబుల్. డిటీడీసీకి అయితే వేయలేనండి, డిటీడీసీ ఛార్జెస్ టూ మచ్ ఉన్నాయి. పోస్టల్ మాత్రమే అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. 1 by 1 చూపిస్తాను, చూసేయండి. అండ్ మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చెప్పినట్లు మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి మీరు మీకు నచ్చినవి మిస్ అయిపోతారు స్కిప్ చేయడం వల్ల. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనమాట. మీరు ఇంటికి వచ్చినాక డబ్బులు ఇస్తాను అంటే అలా కుదరదు. ఫోన్పే చేసిన తర్వాత మాత్రమే ప్యాక్ చేయడం జరుగుతుంది, ఓకేనా? అండ్ అడ్రస్ కూడా క్లియర్గా సెండ్ చేయడానికి ట్రై చేయండి. ఒకటే మెసేజ్లో పూర్తి అడ్రస్ వచ్చేటట్లు సెండ్ చేయండి, ఓకేనా? అండ్ ఫస్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇదండి, సాటిన్ షిఫాన్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియోలో చూపించే ఏ శారీ పిక్ చేసుకున్నా 300 free shipping. ఏంటంటే మీరు శారీకే కాదు మల్టీపర్పస్ యూజ్ చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సాటిన్ షిఫాను.
పింక్ కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. కలర్ మీకు వీడియోలోనే క్లియర్గా కనిపిస్తుంది, దాని షైనింగ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అని చెప్పేసి చూడండి కనిపిస్తుంది కదా. జస్ట్ ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఫస్ట్ శారీ అయితే ఇది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం స్పీడ్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో ఉందండి. Sea blue and ash colour మిక్సింగ్లో ఉందన్నమాట. ఇది ఒక కలరు నేను క్లియర్గా చూపిస్తున్నాను. మళ్ళీ మీరు ఎక్కడ ఫొటోస్ అయితే సెండ్ చేయండి అని అడగొద్దు, నాకు ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఫొటోస్ అనేటివి నేను షేర్ చేయలేను అనమాట. ఓకేనా? మీరు ఏది తీసుకున్నా ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది ఒక కలరు. కలర్స్ కూడా కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటాయి రియల్ పిక్కి అండ్ వీడియో పిక్. ఓకేనా? ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇవన్నీ మ్యాక్సిమం ఫ్లోరల్ థీమ్లోనే ఉన్నాయి, మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఫ్లోరల్ ఏంటంటే రఫ్ అండ్ సారీ మీరు ఎనీ కైండ్ ఆఫ్ డిజైన్కి ప్రిఫర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి ఈ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకున్నట్లయితే ఇది కూడా సీ బ్లూ అండి. చాలా బాగున్నాయి డిజైన్స్, ప్యాటర్న్స్, కలర్స్. మీరు క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. బుక్ చేసుకోవడానికి ఎనీ డౌట్ అవసరం లేదు. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ, లెంత్ వైజ్ కానీ, బ్లౌజు పళ్ళు అనేటివి కొంచెం కన్ఫర్మ్ చెప్తున్నాను నేను, అవి ఎక్స్పెక్ట్ చేసి అయితే తీసుకోవద్దు. ఓకేనా? అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయి, మీరు అదొక్కటే అబ్జర్వ్ చేసుకోండి. ఏ శారీ తీసుకున్నా కూడా 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి యాపిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగున్నాయంటే శారీస్, అసలు మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు డైలీ వేర్. ఇవి క్యాట్లాగ్ శారీస్లో తీసుకోవాలంటే 700 800 అట్లా పడుతుంది అండి శారీస్, ఫుల్ శారీస్ తీసుకోవాలంటే. ఇది వచ్చేసి పింక్. ఓకేనా? క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. చూడండి శారీ ఇలా ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అండి. 5.5 నుంచి 6 కూడా రావచ్చు, బట్ 5.5 అనేది తీసుకోండి. ఇది వచ్చేసి కోటా ఆర్గంజా అండి. ఓకేనా? ఇది వచ్చేసి కోటా ఆర్గంజా శారీ అనమాట. అండ్ ఈ శారీస్ అయితే నేను నంబర్ ఆఫ్ సేల్ చేశానండి, అసలు మస్తు సేల్ నడిచింది అనమాట. 1 వీక్ ఆ 10 డేస్ బ్యాక్ అసలు చాలా బాగా సేల్ అయినాయి. ఇవైతే కొన్ని కొన్ని ఒక్కొక్క డిజైన్లో కొన్ని కొన్ని అవైలబుల్ ఉన్నాయి, 1-2 శారీస్. ఇది ఇలా చూడండి, డ్యూయల్ షేడ్ అనమాట. పైన లైట్, కింద డార్క్ కలర్ కాంబినేషన్తో వస్తుంది డ్యూయల్ షేడ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఇవి కూడా 300 అండి. నేను 350 సేల్ చేసిన శారీస్ ఇప్పుడు వచ్చేసి 300కే ఇస్తున్నాను free షిప్పింగ్తో. అది కూడా లాస్ట్ ఏంటంటే నేను 350 shipping ఎక్స్ట్రా తీసుకున్నాను, బట్ ఇప్పుడు వచ్చేసి 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. చూడండి గ్లిటర్ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా మనకి లైట్ డార్క్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నారనమాట. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. అసలు చాలా బాగా సేల్ అయినాయండి, కట్టుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా బాగుంది చూడండి. మీకు బార్డర్ కూడా కింద పైన బార్డర్ ఇలానే వస్తుంది. And middle of the part మొత్తం శారీ అంతా ఇలా మనకి సిల్వర్ గ్లిటర్ ప్యాటర్న్ లాగా వచ్చింది. ఓకేనా? ఇది ఒక కలరు ఇంచుమించు ఇది కూడా ఇంకా చూడండి, దీనికి దీనికి కొంచెం వేరియేషన్ ఉంది. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు, అందుకే పక్క పక్కనే ఉంచి చూపిస్తున్నాను. మీరు ఏది తీసుకున్నా కూడా 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఈ ఎండింగ్ సేల్ అండి. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి స్టాక్ ఉన్నంత వరకు. ఛానల్ అయితే మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అనమాట, సేమ్ ఫ్యాబ్రిక్లో చూడండి. ఈ శారీస్ అయితే నేను చాలా సేల్ చేశాను. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ కలర్. ఓకేనా? అండ్ ఇది కూడా చూడండి, చాలా బాగుంటుంది, సూపర్ ఉంది శారీ అయితే. ఓన్లీ 300 అండి, free షిప్పింగ్లో వచ్చేస్తుంది. షిప్పింగ్ 100 రూపీస్ అండి. మీరు నిజంగా చూసుకోండి, బయట మీకు 200లో శారీ వస్తున్నట్టు. ఓకేనా? నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇదండి, సాటిన్ పట్ట వచ్చింది, బోర్డర్ వచ్చేసి సాటిన్ బోర్డర్ వచ్చేసింది. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. శారీ చూడండి చాలా బాగుందన్నమాట. మీరు రఫ్ అండ్ టఫ్ బండకేసి బాదినా పాడయ్యే ఫ్యాబ్రిక్ అయితే కాదు. దీనికి బ్లౌజ్ కూడా చూడండి, దీనికి వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ దీనికి చూపించాను కదా అని మీరు మళ్ళీ ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయొద్దు. బ్లౌజు అన్ని శారీస్కి ఎక్కడన్నా ఒకదానికి వస్తే వచ్చింది అనుకోవడమే. అండ్ ఈ శారీస్ మీకు తెలుసు కదా అసలు ఎంత ప్రైస్ శారీస్ అంటే, ఇవి 1300 1400 శారీస్ అండి. ఇవి కట్ శారీస్ కాబట్టి జస్ట్ ఓన్లీ 300లో ఇచ్చేస్తున్నాను విత్ free షిప్పింగ్లో. ఓకేనా? చాలా మంది బుక్ చేసుకున్నారు. ఇవి అయితే ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి light lavender with dark purple colour కాంబినేషన్తో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి orange with dark purple colour కాంబినేషన్తో ఉందన్నమాట. అసలు ఫెస్టివల్కి చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ శారీస్. అండ్ నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇదన్నమాట. చూసుకోండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీకు బోర్డర్లో చూసుకున్నట్లయితే ఇలా మనకి మంచి షైనింగ్ ఉందన్నమాట, రెయిన్బో కలర్ కాంబినేషన్తో షైనింగ్ ఉంది. ఓకేనా? అండ్ ఇదొక కలరు. డిజైన్స్ ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయని చెప్పాను కదా, మీకు నచ్చింది తీసుకోవచ్చు క్లియర్గా చూసుకొని. జస్ట్ ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. పోస్టల్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఓకేనా? పోస్టల్కి వేయించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. పోస్టల్ మీకు ఒక అడ్వాంటేజ్ అండి, డిటిడిసి అయితే మీరు వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. పోస్టల్ అయితే మీకు ఇంటికి వచ్చి ఇస్తారండి. డెలివరీ అయితే డోర్ డెలివరీ ఉంటుంది. డిటిడిసి అయితే అలా కాదు, మీరు వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అండ్ ఇది ఒక కలర్ అనమాట. ఇందాక లైట్ లెమన్ ఎల్లో చూపించాను కదా, అందులోనే ఇది ఒక కలర్ అనమాట, పీచ్ షేడ్. అండ్ బెనారస్లోనే ఇది మనకి సాఫ్ట్ అండి, అంటే రా సిల్క్ మీద ఇట్లా జకార్డ్ వీవింగ్ లాగా ఉంది చూడండి. ఇదైతే పోయేది ఏమీ లేదు. ఇవి డ్రెస్సెస్కి అయితే మనకేంటంటే ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి, లెహంగాస్కి డ్రెస్సెస్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మోస్క్రేప్లో అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి మోస్క్రేప్ అనమాట. చెప్పినట్లు మీరు క్లాత్ అయితే అసలు ఫీల్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునే ఫ్యాబ్రిక్. వీటికి కూడా కొన్నిటికి మ్యాక్సిమం అన్నిటికి బ్లౌజ్, ఈ ప్యాటర్న్లో అయితే మ్యాక్సిమం అన్నిటికి బ్లౌజెస్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది కుట్టించుకుంటే.
ఓకేనా? ఇది ఒక డిజైను. అండ్ చెప్పినట్లు అన్నిటికీ రావండి, ఎక్కడన్నా ఒక దానికి వచ్చిందంటే వచ్చింది అనుకోవడం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది ఆరెంజ్. ఆరెంజ్ అయితే మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా, మీరు చక్కగా ట్రెడిషనల్గా యూజ్ చేసుకోవచ్చు. లెహెంగాస్కి కానీ డ్రెస్సెస్కి కానీ అలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే ఇది ఒక శారీ అనమాట, పింక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులోనే ఆ ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక కలర్, విత్ బార్డర్ ఉన్నాయి, వితౌట్ బార్డర్ ఉన్నాయి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. మీరు బ్లౌజెస్కి, లెహెంగాస్కి, లాంగ్ డ్రెస్సెస్కి, స్కర్ట్స్కి, ప్లాజోస్కి మీకు ఏది ఎలా యూజ్ అవుతుందంటే అలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? అండ్ ఇందాక మోస్క్రేప్లో చూపించాను కదా, అందులోనే ఇది ఒక కలర్ అనమాట, ఆర్మీ గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కనిపిస్తుంది క్లియర్గా. ఓన్లీ 300 అండి, షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. 300కి ఏమొస్తున్నాయి చెప్పండి? మీరు 200 శారీ లెక్కేసుకున్న 100 రూపీస్ షిప్పింగ్ అంటే మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. 1 or 2 saris 3 saris తీసుకున్నా మీకు పోయేది ఏమీ లేదు, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇదనమాట. ఇది కూడా చూడండి అసలు ఎంత లుక్. ఇవి ఫుల్ శారీస్లో మీరు తీసుకోవాలంటే నిజంగా చెప్తున్నాను, ఇవి వచ్చేసి 1500 ఉన్నాయండి ప్రైస్ రేంజ్. ఇవి కట్ శారీస్ కాబట్టి మీకు ఇంత తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి. అసలు చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, కట్టుకుంటే అకేషనల్గా కట్టుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. వీటి అందం చూస్తే కదండి స్టిచ్ చేయించుకొని వేసుకుంటే ఉంటుందన్నమాట వీటి అందం, అంత బాగున్నాయి. తక్కువలో అంటే మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు 300లో అంటే. ఇవి 350, 380 వరకు సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడు వచ్చేసి 300 free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇది ఒక డిజైన్ అనమాట, ఫ్లవర్ బుటీస్ లాగా వచ్చింది. అండ్ ఇది ఒక డిజైన్, మ్యాంగో బుటీ. అండ్ నెక్స్ట్ చూడండి, ఇది ఒక డిజైన్ అనమాట, ఇది కూడా ఫ్లవర్ మోటివ్స్లో వచ్చింది. ఇది చూడండి, ఈ ఫ్యాబ్రిక్ వేరుంది మళ్ళీ చూడండి, చాలా బాగుంటుంది. లెనిన్ టైప్లో ఉంది, లెనిన్ కాదండి బట్ కొంచెం అలా ఉందన్నమాట. ఇవి లాంగ్ డ్రెస్సెస్కి ఎక్సలెంట్ పీస్ అని చెప్తాను నేనైతే. చూడండి ఎంత బాగుందో, లాంగ్ డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి, టాప్స్కి అసలు మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ ఆర్గంజా అండి. ఇవైతే ఫుల్ ట్రెండ్ అయినాయి ఆర్గంజా, ప్యూర్ క్వాలిటీ ఆర్గంజా అండి. అసలు మీకు తక్కువ క్వాలిటీ అయితే కాదు, ప్యూర్ క్వాలిటీ ఆర్గంజా. ఇది మనకేంటంటే స్టిఫ్గా అయితే ఉండదు, ఫాలింగ్ మెటీరియల్, చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ టైప్ ఉంది, పెద్దవాళ్ళకైనా మిడిల్ ఏజ్కైనా యంగ్స్టర్స్కైనా చాలా బాగుంటుంది కట్టుకుంటే. లేదు అంటే లాంగ్ డ్రెస్సెస్కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. కలర్స్ అయితే కొంచెం ఇంచుమించు అలానే దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఎల్లో కలర్స్ ఎక్కువ ఉన్నాయి, పింక్ ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ అనమాట. జస్ట్ ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా సేమ్ ఆర్గంజాలోనే డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది కూడా 300 అండి. ఇవి బయట మీటర్ ప్రైస్ ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. అండ్ అందులోనే ఇది ప్లెయిన్ ఆర్గంజాలో ఇది పింక్ కలర్ అండి, చూడండి చాలా బాగుంటాయి.
అండ్ ఇది వచ్చేసి ఆర్గంజాలోనే డిజిటల్ ప్రింట్. ఇందాక ఒకటి చూపించాను కదా, ఇది ఒకటి అనమాట. 2 శారీస్ ఉన్నాయి డిజిటల్ ప్రింట్స్లో. అండ్ ఇది వచ్చేసి ఎల్లో. ఓకేనా, స్పీడ్ స్పీడ్గా తీసేస్తానండి. అండ్ ఇది చూడండి, ఆర్గంజాలోనే మనకి ఇట్లా స్ట్రైప్స్ లాగా వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి ఈ డిజైన్స్ అయితే మీరు ఎక్కడ చూసుండరు. ఈ ప్రైస్లో అసలు మీకు ఎవరు ఇవ్వరు కూడా. అండ్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. బార్డర్స్ మారుతాయండి, ఈ కలర్స్లో బార్డర్స్ మారుతూ ఉంటే మీరు అదొకటి చెక్ చేసుకోండి. ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా. అండ్ ఇది ఒక కలర్ అనమాట, గ్రీన్, మింట్ గ్రీన్ లాగా ఉంది. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్రాసో అండి, గ్లాస్ బ్రాసో శారీస్ అనమాట. చూడండి డిజైన్స్ ఎలా ఉన్నాయనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. డిజైన్స్ చూడండి చాలా బాగుంటాయి. ఇవి మీరు బ్లౌజెస్కి, టాప్స్కి, లెహెంగాస్కి, లాంగ్ డ్రెస్సెస్కి మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఓన్లీ 300 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా. ఇది ఒక కలర్ అండి, కనకాంబరం షేడ్ అంటాం కదా, ఆ షేడ్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది చూడండి ఎంత బాగుందో. ఇవైతే లాంగ్ డ్రెస్కి సూపర్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రాణి పింక్ అండి, ఇది రాణి పింక్ అనమాట, విత్ ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది మనకి టొమాటో రెడ్ అండి. మరీ ఎబ్బెట్టుగా ఉండే కలర్ అయితే కాదు, టొమాటో రెడ్ చాలా బాగుంటుంది. ఇది కూడా చూసుకోవచ్చు, లాంగ్ డ్రెస్సెస్కి భలే ఉంటాయండి ఈ కలర్స్. అండ్ ఇది చూడండి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, అసలు చాలా బాగుంటాయి కుట్టించుకుంటే. అండ్ అందులోనే ఇది ఒక కలర్ అనమాట, గ్రీన్, రామా గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ షేడ్. అండ్ నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే బోర్డర్ తిప్పుంది, చూపిస్తాను. ఇది చూడండి, ఇది పికాక్ డిజైన్ వచ్చింది అనమాట. చీకు కలర్ మీద రెడ్ కలర్ కాంబినేషన్తో పికాక్ డిజైన్ వచ్చింది. ఓకేనా. ఈ శారీ ఇలా ఉంటుంది, మీరు శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అని అనమాట, borderless sari. Colours, patterns, designs ఎంత బాగున్నాయో చూడండి. అండ్ ఇది వచ్చేసి డాలర్ బూటీ లాగా వచ్చింది. అండ్ మీరు చెప్పినట్లు బ్లౌజెస్కి, లెహెంగాస్కి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు, టాప్స్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ అండి. ఇది రివర్స్లో ఉంది, చూపిస్తున్నాను. ఇది కూడా మనకి పికాక్ డిజైన్ ఉంది చూడండి, ఇది పికాక్ డిజైన్ అనమాట. ఓకేనా, కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇది వచ్చేసి పికాక్ డిజైన్, అందులోనే సేమ్ ఇది ఒక కలర్ అండి, రివర్స్ ఉంది, ఇంక ఇది తిప్పలేను. అండ్ ఇదేంటంటే శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, కింద బోర్డర్ అయితే ఇలా పికాక్ డిజైన్తో ఉంది. And middle of the part వచ్చేసరికి అక్కడక్కడ పికాక్ మోటివ్స్ ఇచ్చారు అండ్ ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, రామా గ్రీన్. ఇది వచ్చేసి సెకండ్ పీస్, ఇది వచ్చేసి ఫస్ట్ పీస్, ఇది వచ్చేసి సెకండ్ పీస్. మీరు చక్కగా శారీ పర్పస్ యూజ్ చేసుకునే మాట అయితే జాయిన్ చేయించుకోవచ్చు. కంపల్సరీ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అండి, మీకు ఎక్కడా చిరాగ్గా కనిపించడం అట్లా ఏం ఉండదు, కంపల్సరీ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది.
అండ్ ఇవే కాదండి, మన దగ్గర కట్ శారీసే కాదు, ఫుల్ శారీస్ కూడా ఉన్నాయండి. అండ్ చూపిస్తాను నేను మీకు ఊరికే ఒక ర్యాండమ్గా పిక్స్ అనే సారీ ర్యాండమ్గా ఊరికి అలా చూపిస్తాను, చూసేయండి. కావాలంటే అది కూడా వీడియో చేస్తాను. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ మంచి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా కాదు మీకు క్లియర్గా వీడియో చేసి చూపించమంటే అలా కూడా చూపిస్తాను. మంచి క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయండి. మన దగ్గర హై రేంజ్ ప్రైజెస్ అయితే నేను అంతగా చూపించట్లేదు. ఇప్పుడు వచ్చేసి తక్కువ బడ్జెట్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటాయి అన్నమాట శారీస్ మన దగ్గర. ఇవే కాదు ఇంకా నంబర్ ఆఫ్ ఉన్నాయి, వీడియోస్ చేయమంటే చేస్తాను, ఓకేనా? అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అను హోమ్ కలెక్షన్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటివి మీ వరకు వస్తుంటాయి అన్నమాట. మంచి మంచి ఆఫర్స్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను. అంతవరకు బాయ్.